యూట్యూబ్ వీక్షకులకు, ప్రేక్షకులకు, నా సబ్స్క్రైబర్లకు హృదయపూర్వక నమస్కారాలు. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాధారణంగా సైన్స్ ఫిక్షన్ జోనర్ సినిమాలు, హర్రర్ సినిమాలు ప్రేక్షకులలో ఎక్కువ ఆసక్తిని రేకెత్తిస్తూ ఉంటాయి. అయితే ఈ రెండు జోనర్లను కలుపుకుంటూ తెరకెక్కిన సినిమా పట్ల ఏ స్థాయిలో ఆడియన్స్ ఉత్సాహాన్ని చూపిస్తారనేది ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. అలాంటి ఒక తమిళ సినిమానే బ్లాక్. క్రితం ఏడాది అక్టోబర్ పదకొండవ తేదీన విడుదలైన ఈ సినిమా ఆ తర్వాత ఓటీటీకి వచ్చింది. ఇప్పుడు ఈ సినిమా డార్క్ పేరుతో అమెజాన్ ప్రైమ్లో తెలుగులోనూ అందుబాటులోకి వచ్చింది. ఈ కథ చెన్నైలో పంతొమ్మిది వందల అరవై నాలుగులో మొదలై ఆ తర్వాత ప్రస్తుత కాలానికి వస్తుంది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో లలిత, గణేష్ ఇద్దరూ ప్రేమించుకుంటారు. లలితపై మనసు పారేసుకున్న మనోహర్ కోపంతో రగిలిపోతాడు. ఒక పథకం ప్రకారం ఆ ఇద్దరిని బీచ్ హౌస్కి తీసుకుని వెళతాడు. అక్కడ వాళ్ళిద్దరిని చంపేయాలని మనోహర్ నిర్ణయించుకుంటాడు. అయితే అతను చంపడానికి ముందే ఆ ఇద్దరు దారుణంగా హత్య చేయబడతారు. దాంతో మనోహర్ నివ్వెరపోతాడు. అప్పట్లో ఆ బీచ్ హౌస్ ఉన్న ప్రదేశంలో ఇప్పుడు ఖరీదైన విల్లాలు కడతారు. వసంత్, అరణ్య ఇద్దరు ఒక విల్లాను కొను కొనుగోలు చేస్తారు. సిటీకి దూరంగా ఉన్న ఆ విల్లాలో రెండు రోజుల పాటు సరదాగా గడపడం కోసం వెళతారు. ఇంకా ఆ విల్లాల్లో ఎవరూ దిగరు. అందువల్ల తమ ఏకాంతానికి అదే మంచి ప్రదేశమని వాళ్ళిద్దరూ అనుకుంటారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళకి తమని ఎవరో రహస్యంగా గమనిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఆ విల్లాలో వారికి చిత్రమైన అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. తమ విల్లాకి ఎదురు లైన్లోని మరో విల్లాలో లైట్లు వెలుగుతూ ఉండటం చూసి వసంత్, అరణ్య ఆశ్చర్యపోతారు. వాచ్మెన్కి కాల్ చేస్తే ఆ విల్లాలోకి ఎవరూ దిగలేదనే చెబుతాడు. దాంతో ఆ ఇంట్లో ఎవరున్నారో చూడడం కోసం వసంత్, అరణ్య వెళతారు. అప్పుడు ఏం జరిగింది, అక్కడున్న డార్క్ ప్లేస్ గురించి వాళ్ళకి ఏం తెలుస్తుంది, అక్కడి నుంచి వాళ్ళు ఎలా బయటపడతారు అనేది ఈ సినిమా కథ. ఒక ఆంగ్ల సినిమా ఆధారంగా డార్క్ సినిమాను రూపొందించారు. సరదాగా గడపడం కోసం తమ కొత్త విల్లాకు వెళ్ళిన భార్యాభర్తలకు ఎలాంటి భయంకరమైన అనుభవాలు ఎదురయ్యాయో అనే కథతో ఈ సినిమా కొనసాగుతుంది. ఆ జంట తమ సమస్యను గుర్తించే వరకు ఫస్ట్ పార్ట్గా, సమస్యను అర్థం చేసుకొని అక్కడి నుంచి బయటపడడానికి చేసిన ప్రయత్నం సెకండ్ హాఫ్గా ప్రేక్షకులను అలరిస్తుంది. సినిమా మొత్తం మీద ఒక డజను పాత్రలు కనిపించినప్పటికీ కథలో తొంభై శాతం కేవలం రెండు ప్రధానమైన పాత్రల చుట్టూనే తిరుగుతుంది. సాధారణంగా హర్రర్ థ్రిల్లర్కి సంబంధించిన కథలు ఒక విల్లాలో జరుగుతూ ఉంటాయి. ఈ కథ కూడా విల్లా చుట్టూనే తిరుగుతుంది. అయితే ఈ కథ వేరు, దీని తీరు వేరు. ఇక్కడ కథ సైన్స్ ఫిక్షన్తో ముడిపడి కనిపిస్తుంది. కథలోని కొత్తదనమే చివరి వరకు ప్రేక్షకులను కూర్చోబెడుతుంది.
ఈ కథలోని సైంటిఫిక్ అంశాన్ని అర్థమయ్యేలా చెప్పడం ఒక ఛాలెంజ్ అయితే, ఆసక్తికరంగా అనిపించేలా స్క్రీన్ ప్లే చేయడం మరో సవాల్. క్లిష్టమైన ఈ పనిని పూర్తి చేయడంలో దర్శకుడు సక్సెస్ అయ్యాడు. తొంభై శాతం కథ ఒకే లొకేషన్లో రెండే పాత్రల మధ్య నడుస్తూ ఉంటుంది. కొన్ని సన్నివేశాలు రిపీట్ అవుతూ ఉంటాయి. అయినప్పటికీ బోరు కొట్టకపోవడానికి కారణం ఈ కథలోని ఇంట్రెస్టింగ్ పాయింటే అని చెప్పాలి. కథా, స్క్రీన్ ప్లే ఈ సినిమాకి ప్రధానమైన బలమని చెప్పాలి. క్లిష్టమైన పాయింట్ను అర్థమయ్యేలా చెప్పడంలో దర్శకుడి పనితీరు మెప్పిస్తుంది. ఆ పాత్రలను పోషించిన జీవా, ప్రియా భవానీ శంకర్ నటన ప్రేక్షకులను రియాలిటీకి దగ్గరగా తీసుకెళ్తుంది. పౌర్ణమి రాత్రులతో ముడిపెట్టి దర్శకుడు కథను వెన్నెల్లో నడిపించిన విధానం హైలైట్. సాధారణంగా సైన్స్ ఫిక్షన్ అంశాన్ని టచ్ చేయడం అనగానే ఒక రేంజ్ గ్రాఫిక్స్ను ప్లాన్ చేస్తూ ఉంటారు. కానీ అసలు గ్రాఫిక్స్తో పని లేకుండా మొదటి నుంచి చివరి వరకు ఆడియన్స్ని కూర్చోబెట్టొచ్చని నిరూపించిన కథ ఇది. కేవలం ఐదు కోట్లతో నిర్మించిన ఈ సినిమా యాభై కోట్ల వసూలను రాబట్టడానికి కారణం ఏమిటనేది సినిమా చూస్తేనే అర్థమైపోతుంది.